నా మాన అర్థం
ఎందుకు చెప్పడు?
పేపర్
న్యూస్ పేపర్ my కాదు వాళ్ళు చేస్తారు.
కాళ్ళ
ఫోన్ సైలెంట్ పెట్టుకోండి.
ఓకేనా?
ఓకే, ఫోన్ ఫోన్ సైలెంట్ పెట్టుకోండి.
ఎందుకు నా అడుగు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి ముప్పై ఒకటి ముప్పై రెండు డివిజన్ రూరల్ కాన్స్టిట్యున్సీకి అందరికీ నమస్కారం అండి. నా పేరు జమీరు. నేను ముస్లిం మైనారిటీ వైఎస్ఆర్సిపి నగర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. నేను ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నాకు నచ్చి ఆయన నడవడిక నచ్చిన దానివల్ల రెండు వేల పదిహేనులో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాను. అప్పటి నుండి ఇప్పుడు దాకా నేను కొనసాగుతున్నాను. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులతో నేను నడవలేకపోతున్నాను. దా అందువలన నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో తిరిగి నడవాలని నా బంధుమిత్రులు, స్నేహితులు, సన్నిహితులతో మాట్లాడి నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు నేను త్వరలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నాను. త్వరలో తేదీ ప్రకటిస్తాను ఎప్పుడు చేరతామన్నది.
మీరు ఎందుకు వచ్చారు సార్ ఆ నుంచి, వైసీపీ నుంచి? మీకు ఏం ఇబ్బంది కలిగింది?
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
జరగలేదు, మేము ఏ పనులు ఇక్కడ చేపించలేకపోయాము. మైనారిటీలు గురుకుల పాఠశాల కానీ నైంటీ పర్సెంట్ టీడీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ పది పర్సెంట్ కూడా జరగలేదు. అట్లాగా చాలా అసంతృప్తి. మా నాతో ఉన్న అందరు సన్నిహితులు కూడా మనం టీడీపీకి వెళ్దాము, శ్రీధరన్ తోటి ఉందాము, ఏ విషయమైనా మనకు పిలిచినప్పుడు పలుకుతాడు అని చెప్పి చెప్పిన దానివల్ల నేను ఆ నిర్ణయం తీసుకున్నానండి.
పేపర్ న్యూస్ పేపర్ మైక్ ఆపుతాను, వాళ్ళు చేస్తారు.
కాళ్ళ వాళ్ళకి.
న్యూస్ పేపర్ పడుతుంది.
ఫోన్ సైలెంట్ పెట్టుకోండి.
ఓకేనా?
ఓకే. ఫోన్ ఫోన్ సైలెంట్ పెట్టుకోండి. ఎందుకు నన్ను అడుగు.